కొత్త డివిజన్ని క్రియేట్ చేసి, మనందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ బిల్లులో ఆంధ్రప్రదేశ్కు కొత్త రైల్వే జోన్ ఇస్తామని కేంద్రం హామీ ఇచ్చింది. ఆ హామీ మేరకు కొత్త రైల్వే జోన్ ఏర్పాటు కాబోతోందని వార్తలు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా విశాఖపట్నం కేంద్రంగానే ప్రత్యేక రైల్వే జోన్ ఏర్పాటు చేయాలని కేంద్రాన్ని కోరింది. సో 99% విశాఖపట్నం కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్ ఏర్పడబోతోంది. అయితే ఇక్కడ కొత్త రైల్వే జోన్లో కూడా వాల్టర్ డివిజన్, అంటే విశాఖపట్నం కేంద్రంగా ఉన్న వాల్టర్ డివిజన్కు మళ్ళీ సమస్యలు తప్పేలాగా లేవు. దానికి కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కి కొత్త రైల్వే జోన్కి సంబంధించి కొత్త రైల్వే జోన్ సాధ్యాసాధ్యాలు పరిశీలించడానికి ఒక కమిటీని నియమించింది. ఆ కమిటీ గతంలో ఒక ఇంటీరియం రిపోర్ట్ ఇచ్చింది. ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ రిపోర్ట్ ఒకటి ఆల్రెడీ గవర్నమెంట్కి సబ్మిట్ చేసింది.